ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం విఘ్నేశాయ నమః. మందాకిని శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మీరు నీతి తప్పితే మానవుల యొక్క గతి తప్పుతుంది, మానసిక రోగాలు గురి అవుతారు అని తెలియజేశారు. అసలు నీతి అంటే దాని సంపూర్ణ స్వభావ స్వరూపాన్ని తెలియజేస్తారా అని అడిగింది. గురువుగారు శిష్యులను చూచి, మనకు ఒక సామెత ఉంది నాయన, నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు. అంటే దీని భావం ఏమిటంటే, నీరు ఎప్పుడు కూడా ప్రవహించేటప్పుడు పల్లం అంటే లోతు కింద దిగువ వైపుకు వెళ్తూ ఉంటుంది. అది నీటి స్వభావం, అది దాని నీతి. కొండలలో నుంచి ప్రవహించి, కోనల ద్వారా ప్రవహించి, తర్వాత నదులుగా మారి నదులు చివరి సముద్రంలో కలుస్తుంది. సముద్రం చాలా విశాలమైంది. ఎంత నీరు చేరినా సముద్రం తనలోకి తీసుకుంటూ ఉంటుంది. ఈ సృష్టి యొక్క నీతి. ఒక ఉద్యోగికి ఒక బాధ్యత అప్పగించబడి ఉంటుంది. ఆ ఉద్యోగికి ఆ ఉద్యోగానికి తగినంత జీతం భత్యం కూడా ఏర్పాటు చేయబడి ఉంటుంది. చేయవలసింది ఏమిటి? ప్రజాసేవ. ఏమి కావాలో ఆ వ్యక్తి అది చేసి పెట్టాలి. తగిన ప్రతిఫలంగా జీతం అనేది ఏర్పాటు చేశారు. ఆ వ్యక్తి ఏదో పని మీద వచ్చిన ఇంకొక వ్యక్తిని ఆ కార్యం చేయవలమని అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? దానికి అనేక రకాలైనటువంటి అడ్డంకులు చెప్తూ ఉంటాడు. దానికి కారణం ఏమంటే ఏదో తను ఆశిస్తూ ఉన్నాడని అర్థం చేసుకోవాలి. కానీ ఎదుటివారు పేదవారు, చాలా పేద స్థితిలో ఉన్నారు, అది సహాయం చేయలేకపోతే వారు జీవించలేరు. ఇది వారి పరిస్థితి. ఈ యొక్క గుమస్తా ఏం చేస్తాడంటే, ఈ ఉద్యోగి పక్కన తన కింది స్థాయి ఉద్యోగిని అక్కడ చెప్పి పెట్టి ఉంటాడు. ఆ కింది స్థాయి ఉద్యోగి వాళ్ళని నెమ్మదిగా పక్కకు రమ్మని, ఆయనకి ఏదో కొంచెం ధనం ఏదో ఇచ్చేసి మీ దగ్గర ఉన్నది పాతికో పరకో ఇచ్చేసేసండి, మీ పని జరిగిపోతుంది అని చెప్తాడు. ఇచ్చేది లేక వీరు మరలా వెళ్ళి అప్పు చేసుకొని తెచ్చి ఆ డబ్బు కడతారు. అప్పుడు ఆ పని చేస్తాడు. అవనీతి అంటారు. ఉదాహరణలు ప్రత్యక్ష ప్రమాణాలు. తర్వాత అదే స్థితిలో ఆ యొక్క ఉద్యోగి కొనసాగుతూ ఉంటే కొంతకాలానికి భగవంతుడు గమ్మున ఊరుకోన్నాడు కదా. ఎందుకంటే నీతికి ఆయనే న్యాయాధిపతి. అవినీతి పరుణ్ణి ఏదో ఒక రూపంలో నాశనం చేస్తాడు. అంటే అసలైన అధికారులు చిక్కి ఏదో శిక్ష అనుభవించడం, ఉద్యోగమే పోవడం, లేదా అతనికి ఏదో ఒక రోగం సంభవించి ఆ రోగానికి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ అతను సంపాదించడానికి పదింతలు ఎక్కువగా ఖర్చు పెడుతూ జీవిస్తూ ఉండాల్సి వస్తుంది. ఇది మనం తరచూ గమనిస్తున్నటువంటి విషయమే. చూసిన ఎదుటి వాళ్ళు అనేక మంది ఇవన్నీ గమనిస్తూ ఉన్నా కానీ వారు ఈ అవినీతి కార్యక్రమాలు చేయడానికి అటువైపే మొగ్గు చూపుతారు. కానీ నీతిగా జీవిస్తామనే వాళ్ళు ఏ కొందరో ఉంటారు. కొందరు ఉన్నారు మహానుభావులు, పుణ్యాత్ములు. అటువంటి వారు తప్పకుండా నీతిని అనుసరిస్తారు.
నీతి అంటే తమకు అప్పగించబడినటువంటి ఒక బాధ్యతను ఎటువంటి ప్రతిఫలము ఆశించకుండా ధర్మబద్ధంగా తనకి ఏమైతే వస్తుందో దాన్ని అనుభవిస్తూ అందరి యొక్క మన్ననలు పొంది అందరికీ సరైనటువంటి సహకారం అందించినటువంటి వాడే నీతిమంతుడు. ధనవంతులైనా, కోటీశ్వరుడైనా, పేదవాడైనా ఎవరైనా సరే తమకు భగవంతుడు ఏ నీతినైతే ఇచ్చాడో ఆ నీతిని అనుసరించాలి. ఇంకొక ఉదాహరణ చూస్తాం. ఒక భూస్వామి కొంత భూమిని కలిగి ఉంటాడు, వ్యవసాయం చేస్తూ ఉంటాడు. లేని వారు అతని దగ్గర కూలీ పనులు చేస్తూ ఉంటారు. వ్యవసాయం బాగా పండించి పంట చేతికొచ్చి అధిక లాభం పొందిన తర్వాత ఆ యొక్క ధనవంతుడు మోతుబరి రైతు అతను ఏం చేస్తాడంటే వచ్చిన ఆదాయంలో లాభంలో తన కోసం కష్టపడి ఇంత పనులు చేసి పెట్టినటువంటి వారిని ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి, శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వకుండా 10 రూపాయలు ఇవ్వవలసి వచ్చినప్పుడు 5 రూపాయలు ఇచ్చిస్తాలే, వాళ్ళు కూలి వాళ్ళు కదా, ఏం చేసుకుంటారు చేసుకొని పోండి అని ఆయన గట్టిగా అనుకొని అంతే ఇస్తాడు. ఇప్పుడు నీత అది అవినీత? ఆ యొక్క మోతుబరి రైతు, ఆ భూస్వామి అవినీతిపరుడు. సంపాదించిన ఆ భూస్వామికి ఇంకొక రకమైన ఆలోచన కూడా వస్తుంది. ప్రతినిత్యం అన్ని దగ్గరలో చూస్తూనే ఉంటాం. అతనికి ఒక 5-6 ఎకరాల పొలం ఉందనుకోండి, ఆ పక్కన ఎవరో ఒక పేదవాడిది ఒక అర ఎకరా భూమి ఉంటుంది. అని తనలో కలుపుకోవాలని అతడు అనేక విధాలుగా ప్రయత్నిస్తాడు, బెదిరిస్తాడు, భయపెడతాడు, ధనాశ చూపెడతాడు. అయితే ఆ పేదవాడు ఆ భూమిని నమ్ముకొని జీవిస్తూ ఉంటాడు కాబట్టి అతను ఒప్పుకోడు. ఇది లేక అధికారులకి లంచాలుగా ధనం ఇచ్చేసేసి ఆ దాన్ని తనలో కలుపుకొని అది అనే దానికి సంబంధించినటువంటి పత్రాలను సృష్టించుకొని తిప్పుకుంటాడు. పేదవాడు ఎవరితో చెప్పుకుంటాడు? అధికారులు చెప్తే అధికారులు ఎదురు లొంగిపోయారు. మరి ఎవరు అది విన్నారు మొర? భగవంతుడు ఒక్కడే. భగవంతుడు వింటాడు, ఖచ్చితంగా దాన్ని సహాయం చేస్తాడు. యొక్క భూస్వామికి ఏదో ఒక రీతిలో బుద్ధి చెప్తాడు. ఆ తర్వాత అతని జీవితాన్ని కష్టతరం చేసి జీవితంలో చివరి వరకు మనశ్శాంతి లేకుండా అనేక విధాలైనటువంటి సమస్యలు సృష్టించేసేది భగవంతుడే. ప్రత్యక్షంగా అందరూ చూస్తూనే ఉంటారు, అయినా తాము చేయాల్సిన అవినీతి పనులు చేస్తూనే ఉంటారు. మనం ప్రతి ఒక్క మనిషి జీవితంలో ప్రత్యక్షంగా అనేక సంఘటనలు చూస్తూ ఉన్నా కూడా దానిని మనం ప్రమాణంగా తీసుకోలేకుండా మరలా మన సొంత బుద్ధిలోనే వెళుతూ ఉంటారు. బుద్ధి కర్మానుసారే అని పెద్దలు అంటారు, శాస్త్రాలు చెబుతుంది. నువ్వు చేసుకునే కర్మల వల్లనే నీ బుద్ధి పనిచేస్తుంది, అదేవిధంగా నీ జీవితం కొనసాగుతుంది. అది మంచి దారి అయితే నీకు మంచి జీవనం ఏర్పడుతుంది, ప్రకృతికి సహాయపడుతుంది, ధర్మం నిన్ను కాపాడుతుంది, నిన్ను ఎవరు ఏమి చేయలేని పరిస్థితుల్లోకి నిన్ను అది తీసుకెళ్తుంది. లేదా నిన్ను అనేక విధాలుగా కష్టపెడుతుంది. అంటే దైవం యొక్క అనుగ్రహం తప్పినవాడు అనేక బాధలు అనుభవిస్తాడు, తప్పదు. ప్రతి ఒక్కరూ గ్రహించాలి నాయనలారా. మీరు కూడా మీ బోధనలు చేసేటప్పుడు ప్రజలందరికీ కూడా స్పష్టంగా తెలియచేయండి. ఎవరి నీతి వారు తప్పరాదు. నీతికి మరో రూపం ధర్మం. ఒక దైవ సందేశాన్ని ఆచరించాలి. ప్రత్యక్ష ప్రమాణాలను తీసుకొని మనం జీవితాన్ని మార్చుకుంటూ పోవాలి అనేది అందరూ గ్రహించాలి. ఆనాటికి ఆ చర్చ చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.